ఈరోజు మెదక్ జిల్లా ఎస్పీ డి ఉదయ్ కుమార్ రెడ్డి ఐపీఎస్, మెదక్ జిల్లా సాయుధ దళ డిఎస్పీ రంగనాయక్ గారి మరియు ఆర్ఐ శైలేందర్ ఆధ్వర్యంలో మెదక్ జిల్లాలోని అన్ని పోలీస్ స్టేషన్లు, సర్కిల్ కార్యాలయాల మరియు సబ్ డివిజన్ కార్యాలయాల పోలీసు వాహనాలు మరియు అధికారుల వాహనాల తనిఖీల్లో భాగంగా జిల్లాలోని పోలీసు వాహనాల పనితీరు, వాటి కండిషన్ల పరిస్థితులను తనిఖీ నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో భాగంగా పోలీసు అధునాతన వాహనాల పనితీరును తనిఖీ చేయడం జరిగింది. సందర్భంగా మెదక్ జిల్లా ఎస్పీ డి ఉదయ్ కుమార్ రెడ్డి ఐపీఎస్ మాట్లాడుతూ, జిల్లా పరిధిలోని ఇన్నోవా మరియు బొలెరో కార్లు డ్రైవింగ్ విధానం కొత్త సిస్టమ్ ప్రకారం నడుచుకోవాలనని, వాహనం యొక్క నిర్వహణ విధానం గురించి, ఎయిర్ బ్యాగ్స్ గురించి, బ్యాటరీ, క్యూలెంట్ ఆయిల్, టైర్లలో నింపవలసిన గాలి, నూతన వాహనాలకు ఉన్న అధునాతన సదుపాయాలు, ఏసీ నిర్వహణ, ఏదైనా సాధారణ సమస్యలు, మెకానిజం సమస్యలు తలెత్తినా ఏ విధంగా ప్రాథమికంగా రిపేరు చేసుకోవాలి, ఏ సమయంలో సర్వీసింగ్ చేయించాలి, ఎలాంటి వాతావరణంలో ఏ విధమైన పద్ధతులు పాటించాలి సిబ్బందికి తెలపడం జరిగింది.